పహల్గాం ఉగ్రవాద దాడిలో మరణించిన భారతీయులకు సంతాప దినాలుగా ఈ మూడు రోజులు ప్రకటించాలని అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ రోజు నెల్లూరు రూరల్ మద్రాస్ బస్టాండ్ వద్ద పర్యవేక్షకులు వేములపాటి అజయ్ సూచనలతో జనసేన నాయకులు మానవహారంతో సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కిషోర్ గునుకుల, జమీర్ కృష్ణారెడ్డి, పావుజన్ని చంద్రశేఖర్, సుధామాధవ్, శ్రీపతి రాము, గుర్రం కిషోర్, ప్రసాద్ యాదవ్, ఈగి సురేష్, రాజేష్, పెనేటి శ్రీకాంత్, యాసిన్, పవన్, అబీద్, వెంకీ, పోలయ్య, మహేష్ శర్మ, నసీర్ బాషా, వెంకటేశ్వర్లు, హరిరెడ్డి తదితర జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
తండ్రి కళలో కన్నీటి కాపు కాసింది. ఎవరు ఇచ్చారు ఈ అగ్నిజ్వాలలు? ఎందుకీ అమాయకుల నదీ మరణకాండ? విధ్వంస మీరైతే ఆ దారితోనే మిమ్మల్ని పూడుస్తాం. పెల్గాం అడుగులో అడు అడుగులో ప్రేమ పుయ్యాలి. పర్వతాలపై శాంతి పథకం ఎగరాలి. జయిద్దాం క్రూరత్వాన్ని. ఒక మాట ఒక మాట చాలు. మరణించిన హృదయాలకు సానుభూతి, దుండగులకు ఇదే మరణ శాసనం. మనసుల కలయికే నిజమైన జయం. తరిమి కొడతాం, తరిమి కొడతాం పాకిస్తాన్ని, తరిమి కొడతాం, తరిమి కొడతాం పాకిస్తాన్ని, తరిమి కొడతాం, తరిమి కొడతాం పాకిస్తాన్ని. జై జనసేన, జై హింద్.
నమస్కారం. మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు కాశ్మీర్లో పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడికి మూడు రోజులు సంతాప దినాన్ని ప్రకటించమని ఆయన సూచించడం, అదేవిధంగా నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు వారి సూచనల మేరకు మూడు రోజులు కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఈ మూడో రోజు అయినటువంటి ఈరోజు మానవహారాన్ని చేయడం ఇక్కడ జరుగుతోంది. ముఖ్యంగా ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, వారి దాష్టికానికి ఎవరైతే భారతీయులు బలయ్యారో వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడినటువంటి ఉగ్రవాద మూకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మోడీ గారికి ఒకటే హామీ ఇస్తున్నాం, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా భారతదేశ సైన్యం రెండు లక్షల నలభై ఐదు వేల మంది కాదు, నూట నలభై కోట్ల మంది ఉన్నారు. అవసరమైతే ప్రతి భారతీయుడు కూడా ఒక సైనికుడిగా మారడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ప్రతి విషయంలో కూడా మంచితనంతో వెళ్తున్నాం, దాన్ని చేతగానితనంగా తీసుకుంటున్నారు. కాబట్టి ఈ ఉగ్రవాద మూకలందరికీ కూడా తప్పనిసరిగా సమాధానం చెప్పాల్సిన రోజు దగ్గరలో పడింది. ఉగ్రవాదం అనే దాన్ని తుదముట్టించాలని ఈ విధంగా.
పెహల్గాం ఉగ్రవాదంలో ఏరులై పారిన ప్రతి భారతీయుడి రక్తపు బొట్టుకి సమాధానం చెప్పి తీరుతాం. జాతి సమైక్యతను భంగపరిచే పిచ్చి కుక్కలను తరిమి కొడదాం. నిన్నటి రోజున కుటుంబాల్లో పెద్ద పెద్దని టార్గెట్గా చేసి ఏ మతాన్ని పాటిస్తున్నామని అడిగి మరీ సునకానందం పొందిన పాకిస్తాన్ ఉగ్రవాదులకి సరైన సమాధానం చెప్తాం. కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు ఆ కుటుంబ సభ్యులతో కలిసి పాడి మోసి రేపటి రోజున జరగబోయే రక్షణ బాధ్యతను తీసుకుంటామని మరొకసారి తెలియజేశారు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ బాధలను తెలుసుకొని మూడు దశాబ్దాల వెనుక పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉగ్రపోతం ఉగ్రవాదం చనిపోయిందనుకున్నాం, ఇంకా బతికే ఉంది. ఈ రక్తపు చర్యకు ఖచ్చితంగా ప్రతీకార చర్య చేయాల్సిందే, శాంతి భద్రతలు ముందుకు తీసుకెళ్లాల్సిందే. చేతులు ముడుచుకుంటూ కూర్చుంటే జరగదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రస్పష్టంగా తెలిపారు. నిన్నటి జరిగిన లోటుని తీర్చలేం, కానీ భారతీయులు పాకిస్తాన్ వారికి జవాబు చెప్పే చర్యలు స్టార్ట్ అయినాయి. రానున్న రోజుల్లో ఏ పాకిస్తాన్ మనిషి కూడా భారతీయులపై దాడి జరిగే విధంగా ఉండే చర్యలు ఉండకూడదు అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. భారతీయులందరూ కూడా మీ చర్యను గుర్తు పెట్టుకుంటాం, సరైన సమాధానం చెప్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కూటమి నాయకులు, కూటమి పెద్దలు కూడా వీటికి సరైన సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. శాంతి భద్రతల విషయంలో మంచి చర్యలు తీసుకుంటారని కూడా తెలియజేస్తున్నాను.